నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని హన్మకొండ బాలసముద్రంలోని మల్లికాంబ మనోవికాస కేంద్రంలో గ్రేటర్ వరంగల్ నగర కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు కట్ల శ్రీనివాస్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు Y Bhaskar, G Shyam, B Kishan, B Srinivas తో పాటు మల్లికాంబ మనోవికాస కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ సీనియర్ నేత నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈరోజు మా ప్రియతమ నేత మాధవరెడ్డి గారి జన్మదిన సందర్భంగా హనంకొండ మనోవికాస్ కేంద్రంలో పిల్లలందరికీ కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మాధవరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు ప్రజలకు, కార్యకర్తలకు ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటుకుంటూ ఆత్మ ధైర్యాన్ని నింపుకుంటూ ఎంతో ముందటికెళ్ళే మహానాయకుడు, మహా గొప్ప మనిషి. అలాంటి మనసున్న నాయకుడు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ భద్రకాళి తల్లిని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని రంగాలకు చేస్తున్న అలాంటి నాయకుని జన్మదినం జరుపుకోవడం మా అందరికీ కూడా సంతోషకరమైన విషయం. వారు నిండు నూరేళ్లు ఇలాంటి జన్మదినాలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటున్నాం. జంగారు మన మాధవరెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పక్షాన కోరుకుంటున్నాం.